అంటే రాష్ట్ర ఇక్కడ ముఖ్యంగా నేను తెలంగాణ రాష్ట్రంలో చూసినప్పుడు చాలామంది ఆ పట్టణాలకు వలస పోతూ ఉంటారు. కూలి కోసమో లేదంటే ఉపాధి కోసమో, వృత్తి కోసమో, ఉద్యోగం కోసమో ఆ గ్రామాల నుండి వదిలి పట్టణాలకు పోతూ ఉంటారు. కానీ ఈ మార్వాడీలు ఎందుకు గ్రామాల్లోకి విస్తరిస్తూ ఉన్నారు? ఇంతకుముందు హైదరాబాద్లో మోండా మార్కెట్ కొన్ని ఏరియాలలో కబ్జాలు చేసి కావచ్చు.
ఎంత అద్భుత అద్భుతమైన అబ్జర్వేషన్, అద్భుతమైన అబ్జర్వేషన్.
అను
తెలంగాణలో కావచ్చు, మిగతా రాష్ట్రాల్లో కావచ్చు, ఉపాధి అవకాశాల కోసం పట్టణాలకు వస్తున్నారు, వలస వస్తున్నారు.
అవును. ఎస్.
అంతేందుకు కరోనా కాలంలో చూసాం మనం, ఎక్కడెక్కడి నుంచో హైదరాబాద్కు వచ్చి హైదరాబాద్ నుంచి రెండు వేల కిలోమీటర్లు నడుచుకుంటూ వెళ్ళిపోయిన కార్మికులు ఉన్నారు, వలస కార్మికులు ఉన్నారు.
అవును. అవును.
మరి తెలంగాణలో కూడా హైదరాబాద్కి ఎక్కువ వస్తున్నారు. ఇప్పుడు ఆల్మోస్ట్ హైదరాబాద్లో కోటి మంది జనాభా ఉన్నారు. ఈ కోటి మంది జనాభా చుట్టుపక్కల రాష్ట్రాలతో పాటు ఎక్కువ తెలంగాణ ప్రాంతం నుండి వచ్చిన వాళ్ళు.
అవును.
కానీ గుజరాత్, రాజస్థాన్ మారుమూల ప్రాంతాల నుండి దేశంలో ఉన్న ఏడు లక్షల గ్రామాలకి ఈ మార్వాడీలు వెళ్ళారు. అంటే సంపద ఎక్కడున్నది? గ్రామాల్లో ఉన్నదని వాళ్ళకి అర్థమైంది.
ఓకే.
పట్టణాల నుంచి గ్రామాల్లో వెళ్ళిపోవాలి అంటే డీసెంట్రలైజేషన్ విస్తరించాలి.
హ్మ్.
ప్రతి కస్టమర్ దగ్గరికి తాను వెళ్ళిపోవాలి.
హ్మ్.
ఆ వ్యక్తి దగ్గర ఉన్నటువంటి కొనుగోలు శక్తిని తాను తీసుకోవాలి.
హ్మ్.
తన వస్తువులు అమ్మడం ద్వారా అత్యంత ఎక్కువ లాభాలు తీసుకోవడానికి వాళ్ళు వెళ్తున్నారు. ఒకటి. రెండోది ఏంటంటే భూమి పట్టణాల్లో లేదు,
హ్మ్. ఎస్.
పల్లెల్లో ఉన్నది.
ఓకే.
అందుకని ఈ పట్టణాల్లోంచి పల్లెల్లోకి వెళ్ళి పల్లెల్లో ఒక వన్ ఇయర్ అలా వ్యాపారం చేసి అక్కడున్న భూములు కొనుగోలు చేసే కార్యక్రమాన్ని తీసుకున్నారు.
హ్మ్.
అందుకని దేశంలో అత్యంత ఎక్కువ భూమి మార్వాడీల చేతుల్లోకి వెళ్ళిపోయింది. తెలంగాణలో ఉన్న భూమి మోర్ దెన్ అరవై ఐదు శాతం మార్వాడీల చేతుల్లోకి వెళ్ళిపోయింది.
హ్మ్.
అందుకని సంపదని, భూమిని తమ కంట్రోల్లోకి తీసుకోవడం ద్వారా ఈ దేశంలో ఉన్న పాలకుల్ని నియంత్రించే ఒక ఎజెండా వాళ్ళకున్నది.
హుహుహు.
అందుకే మన రాష్ట్రంలో ఇంత ఉధృతంగా ఉద్యమం జరుగుతుంటే కాంగ్రెస్ కానీ, బీజేపీ కానీ, బీఆర్ఎస్ కానీ మేము మార్వాడీలకే మద్దతు అంటున్నారు తప్ప స్థానిక ప్రజలకి మద్దతు అనట్లేదు.
అవును. హ్మ్. అంటే బీఆర్ఎస్ మద్దతు ప్రకటించలే ఇంకా.
అంటే
కాంగ్రెస్, బీజేపీ ప్రకటించింది.
లే ఎవరైనా ఎక్కడైనా వ్యాపారం చేసుకోవచ్చు అని కేటీఆర్ అన్నాడు కదా, అంటే దాని అర్థమైంది మార్వాడీలకి ఒత్తాసు పలికినట్టే.
వాళ్ళు సైలెంట్ ఉంటారు. హ్మ్. హ్మ్. యెస్.
పైగా ఎక్కువ సంఖ్యలో మార్వాడీలు వచ్చింది కూడా టీఆర్ఎస్ హయాంలోనే.
హ్మ్.
అందువల్ల వీళ్ళందరినీ ఈ వీళ్ళు తమ ఆర్థిక బలంతో నియంత్రించగలుగుతున్నారు.
హ్మ్.
దేశ ఆర్థిక వ్యవస్థని నియంత్రిస్తున్నారు, దేశ రాజకీయ వ్యవస్థని నియంత్రిస్తున్నారు వాళ్ళ కోసమే.
ఓకే. అంటే ఈ ఈ దాంట్లో కేవలం భూములు, వ్యాపారమే అనే కుట్ర ఉందా? లేదంటే గ్రామాల్లోకి ఇంకేదన్నా ఆహ్, అంటే హ్మ్.
కానీ కల్చర్ కూడా వాళ్ళు అనుకున్న హిందూ రాజ్యం నిర్మాణం కావాలి కదా, అందుకని గ్రామాల్లోకి ఈ కల్చర్ని తీసుకొచ్చారు.
యెస్.
తెలంగాణలో బతుకమ్మ ఆడేటోళ్ళు, మనకు తొమ్మిది రోజులు బతుకమ్మ, పదో రోజు దసరా జరుపుకుంటాం మనం, బొడ్డెమ్మ కూడా ఆడతాం.
హ్మ్. అవును. దానికన్నా ముందు బొడ్డెమ్మ కూడా ఆడతారు. అవును.
ఈరోజు ఆ పని మానేసి ఊళ్ళల్లో అమ్మవారి విగ్రహాలు పెట్టుకొని భజనలు చేస్తూ ఉన్నారు, పూజలు చేస్తున్నారు. ఒక మొదటి ఒక్కరోజు మాత్రమే బతుకమ్మ, మళ్ళీ ఆఖరి రోజు బతుకమ్మ. అది కూడా అధికారికంగా ప్రభుత్వం నిర్వహిస్తున్నది కాబట్టి ఏదో కొంతమంది ఆడవాళ్ళు వాళ్ళ వాళ్ళ సంప్రదాయాన్ని కొనసాగిస్తున్నారు.
హ్మ్.
కానీ మెజారిటీగా ఇప్పుడు బ అక్కడెక్కడో బెంగాల్లో జరిగే దుర్గామాత ఉత్సవాలు నవరా దేవి నవరాత్రుల ఉత్సవాల పేరు మీద నిర్వహిస్తూ ఉన్నారు.
అవును.
అది గల్లీ గల్లీలలో విగ్రహాలు పెడతా ఉన్నారు. ఎవరిస్తున్నారు ఆ విగ్రహాలు?
హ్మ్.
ఆ విగ్రహాలు ఇస్తున్నదంతా ఈ మార్వాడీలే.
ఓకే.
వాళ్ళే ఫ్రీగా ఇస్తున్నారు, పెట్టుకోండి మేమే ఇస్తాం, గిఫ్ట్గా ఇస్తున్నాం అని చెప్పి ఇస్తున్నారు.
హ్మ్.
పిల్లలకి ఏం కావాలి? గ్రామ ఆ స్ట్రీట్లో ఉండేటువంటి కొత్త యూత్కి నేను లీడర్ని కావాలని ఒక ఉత్సాహం ఉంటుంది.
పదకొండు రోజులు సందడి ఉంటది. హ్మ్.
తన తన ఫ్రెండ్స్తో కలిసి ఒక సెలబ్రేషన్ చేయాలి, మా కాలనీలో నేను ఏంటిదో అర్థం చేయించాలి అని చెప్పి అనుకునే కొంతమంది యువకులు ఉంటారు.
అవును.
వాళ్ళు ఏం చేస్తున్నారు, అరే వాడు ఫ్రీగా ఇస్తున్నాడు కదరా తెచ్చుకుందాం అని చెప్పి తీసుకొచ్చి పెట్టి అక్కడ అయ్యగారిని పిలిచి ఆయనకి ఇంత దక్షిణ ఇచ్చి ఆ పది రోజుల పాటు పూజలు పునస్కారాలు చేస్తున్నారు. మన ఆడవాళ్ళు బతుకమ్మ ఆడడం మానేసి ఎనిమిది రోజులు అమ్మవారి విగ్రహం కాడ పూజలు చేస్తున్నారు. అంటే మన కల్చరు మాయమైనట్టే కదా.
అవును.
బొడ్డమ్మ ఉంటుంది మనకి, దుర్గమ్మ ఉంటుంది. బతుకమ్మలో దుర్గమ్మని పెట్టుకొని పోతారు. అది పసుపు ముద్ద.
అవును.
ఆ పసుపు ముద్ద చుట్టూతా దుర్గమ్మ గురించే పాటలు పాడుతూ చప్పట్లు కొడుతూ ఆడుకుంటారు, బతుకమ్మ ఆడతారు. రూపము లేని దుర్గమ్మకి రూపాన్ని తీసుకొచ్చారు.
ఓకే.
తెలంగాణలో ఉన్న దుర్గమ్మకి విగ్రహం లేదు, విగ్రహాన్ని తీసుకొచ్చారు.
ఎస్.
తెలంగాణలో ఉన్న ఎల్లమ్మకి విగ్రహం లేదు, విగ్రహాన్ని తీసుకొచ్చారు. నిరాకారుడు నిర్గుణుడు అయిన దేవీ దేవతలకి ఒక గుణాన్ని ఆపాదిస్తూ ఉన్నారు, రూపాన్ని ఆపాదిస్తున్నారు. ఇది ఉత్తరాది కల్చర్, మన కల్చర్ కాదు, తెలంగాణ కల్చర్ కాదు.
ఓకే. హ్మ్.
కాబట్టి తెలంగాణ ప్రజలందరినీ కోరుతా ఉన్నాం మేము, మన తెలంగాణ సంస్కృతిని కాపాడుకోవడానికి విమలక్క బహుజన బతుకమ్మ అనే దాన్ని ముందుకు తీసుకొచ్చింది.
అవును.
కాబట్టి దయచేసి మీరు బతుకమ్మ ఆడండి, బోనాలు చేసుకోండి, మీరు వినాయక చవితి కూడా జరపండి, కానీ అది మన తెలంగాణ సంప్రదాయ పద్ధతుల్లో జరపండి తప్ప బయటి రాష్ట్రాల నుంచి వచ్చిన కల్చరుతో ఇన్ఫ్లుయెన్స్ జరపొద్దు అనేది నేను కోరుతా ఉన్నాను.
ఓకే అన్న. ఆహ్, అంటే దీని
అంటే మార్కెట్కి కల్చర్కి అంతర్గత సంబంధం ఉన్నది అని చెప్తున్నాను నేను.
యెస్. యెస్. వంద శాతం ఉంటది.
మార్కెట్ ఎంత విస్తరించితే మన కల్చర్ అంతగా పతనం అయిపోతుంది.
<chuckles>